జై శ్రీమన్నారాయణ. తిరుపావై 18వ రోజు పాసురం. కర్కటే పూర్వ పల్గున్నాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. పూందు మదగళిత్తనోడాద తోళ్వళియాన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్. కందం కమళం కొడలీత్ కడితిరువాయ్ వందేగం కోడియుడిత్తన్గాన్ మాధవి పందమల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవిన్గాన్ పందార్ విరళి ఊన్ మైతన్ పేర్పాడ సైంద మరకియాల్ సిరార్ వళైయొళ్ళిప్ప వందు తిరువాయ్ మగిళిందు ఏలోరేంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈ పాసురములో ఆండాళ్ తల్లి గోపికలు కలిసి నీలాదేవిని నిద్రలేపడం. శ్రీకృష్ణుణ్ణి నిద్ర నుండి లేపుటను నీలాదేవిని లేపుట మరిచి ఉండుటచే నీలాదేవినే ప్రత్యేకంగా లేపుట ఉచితమని మదజలమును స్రవించెడి దర్పమున్న బహు గజ సమూహములతో ఓడకుండినట్టి భుజగలము కలిగిన నందగోపబాలుని యొక్క కోడలు అయిన ఓ నప్పిట్టి పిరాటి నీలాదేవి, సుగంధ పరిమళమొలికించు కొంతములు కలదానా కవాటమును తెరువం. ఊరిలోకంతటా వచ్చి తెల్లవారిందని కోళ్లు కేకలు వేచినవి. నీ రాక కొరకే బండి గురువింద పందిరిపై నుండి చాలాసేపటి నుండి అనేక మార్లు కోకిలల యొక్క సమూహములు కూయిచినవి. బంతుల వంటి వేడియున్నదానా, నీ మేనత్త కొడుకైన శ్రీకృష్ణుని నామకీర్తన మొనరించి ఉంటివి కదా. ఎర్రతామరల వంటి మృదువైన దివ్యహస్తములచే నీ చేతికి ఉన్న కళ్యాణ గుణములు గల గాజులు గలగలలు ధ్వని చేయునట్లుగా వచ్చి తలుపు తెరువుమా. మేము కోరుట వలనే కదా నీవే ముదముతో రావాల్సిందిగా నీలాదేవి లేపబడింది. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం.